సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సీసీ రోడ్లను, మురికి కాలువలను పరిశుభ్రంగా ఉంచాలని, నీరు నిల్వకుండా ఉండాలని, పిచ్చి మొక్కలు తొలగించాలని, పాడుబడిన బావులను, కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లను తొలగించాలని, అంగన్వాడీలో పిల్లలకు, బాలింతలకు పౌష్టికరమైన ఆహారాన్ని అందించాలన్నారు. మలేరియా, డెంగీ, టైఫాయిడ్ లాంటి సీజనల్ వ్యాధులు పొంచి ఉండే ప్రమాదం ఉన్నందున వ్యక్తిగత పరిసరాల శుభ్రత పాటించాలని, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని తెలిపారు. ప్రజల్లో సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాలని MPHO మదన్ మోహన్ తెలిపారు.
అంటే స్మోకింగ్ కానీ, చిన్నప్పుడు ఎక్కువ మట్టుకు బీడీలు తాగడం, సిగరెట్లు తాగడం, ఆల్కహాల్ తాగడం, అటువంటి వ్యా వల్ల తాగడం వల్ల టీబీ వ్యాధి వస్తుంది. ఒక వ్యక్తి టీబీ వ్యాధి సోకిన వ్యక్తి తాను ప్రజల్లో, ఎందుకంటే మన దగ్గర సంతలు చాలా ఉంటాయి, సామూహిక సంతలు. ఆ సంతలలో ఒక వ్యక్తి టీబీ రోగి గల వ్యక్తి కళ్ళెంతో దగ్గి ఉమిసి వేసినప్పుడు అందులో కొన్ని లక్షల బ్యాక్టీరియా, ట్యూబర్క్లోసిస్ బ్యాక్టీరియా అనే వ్యాధి మంచి ఆరోగ్యవంతుడు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఇమ్యూనిటీ పవర్ తక్కువ తను పీల్చుకున్నాడు, ఆ వ్యక్తికి కూడా టీబీ రావచ్చు. కాబట్టి ఇప్పుడు మనం వచ్చే నెల మన ప్రభుత్వము, భారతదేశ ప్రభుత్వము మన మెదక్ జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. మా ఆశా కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ వారందరికీ ఏ ఇంట్లో అయితే స్మోకింగ్ ఎవరున్నారో, లేకపోతే టీబీ వ్యాధిగ్రస్తులు గత ఐదు సంవత్సరాల నుంచి టీబీతో బాధపడి వారి ఇంట్లో ఉన్న వాళ్ళను, మరియు పొగాకు నమిలే వాళ్ళను, ఎవరు డ్రింకింగ్ చేసే వాళ్ళను, ఇంకా వేరే వ్యాధిగ్రస్తులు ఉన్న వాళ్ళను గుర్తించి వాళ్ళందరూ సర్వే చేస్తారు. సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి ఇవ్వడానికి మేము వస్తాము. ఎందుకంటే అది కూడా తీసుకుందామని మీరు ఓకే అంటే కాన్సెప్ట్ ఫామ్ తీసుకుంటాం. నేను టీబీ వ్యాక్సిన్ తీసుకుంటాను, టీబీ రహిత దేశంగా ఉండాలంటే ఆ టీకా మీ కాన్సెప్ట్ తీసుకొని చేయగలుగుతాం. ఆ సర్వే కూడా చేస్తున్నారు. మరియు ముఖ్య ఇప్పుడు ముఖ్యంగా మా దగ్గర అన్ని కాన్పులు కూడా, డెలివరీలు కూడా మన ఎంసీహెచ్ హాస్పిటల్ని అవుతున్నవి. మన దగ్గర కూడా టీబీ ఇప్పుడు షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్లకు కూడా సక్రమంగా అందరిని గుర్తించి ఇక్కడనే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.